ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ దేవీ భాగవతం పంచమ అధ్యాయం ఇక్కడ తెలుసుకుందాం. శ్రీ హయగ్రీవావతారణ వర్ణన ఈ ఐదవ అధ్యాయంలో ఉంటుంది. ఋషులు అడిగారు శ్రీ సూత మహర్షిని, లోకములకు వింత అచ్చరు వింత గొలుపు కథ గురించి మాకు వినిపించమని అడుగుతున్నారు. అది విని వారి మనస్సులు సంశయ సాగరమున కొట్టుమిట్టాడుతున్నవి. ఆ భగవానుడు మాధవుని తల శరీరం నుండి తెగిపడినదనియు, ఆ విశ్వకర్తయకు జనార్దనుడు హయగ్రీవ రూపం దాల్చిననియు చెప్పారు కదా. దేవతలెల్లరూ ఏ దేవదేవుని ప్రతిష్ఠించారో, ఏ విధంబుల సర్వము తానైన ఏ విష్ణువును ఆశ్రయిస్తారో అతడే జగన్నాథుడు, ఆదిదేవుడు, సర్వకారణ కారణుడు అయి ఉంటాడు. అట్టి మహా భగవాను యొక్క తలయును ఎట్టి విధముగా తెగిపడినది. ఈ కథ అంతయు మాకు విశదముగా వివరించమని సూతుణ్ణి ప్రశ్నిస్తున్నారు. సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ మునులారా, దేవదేవుడును పరమ తేజస్వియగు శ్రీ మహావిష్ణువుని పావన చరిత సావధానముగా చెవులారా వినండి. సనాతనుడును భగవానుడు అగు జనార్దనుడు శ్రీ లక్ష్మీనారాయణుడు మొదటి 10,000 ఏళ్లు భీకరమైన పోరాటము జరిపిన తర్వాత చాలా అలసట చెంది ఉన్నాడు. అప్పుడతడు ప్రశాంతమైన సమప్రదేశమున పద్మాసనంపై కూర్చుండి ఎక్కుపెట్టిన విల్లు తన కంట పూర్వభాగమునకు ఆనించుకొని అలసట చెంది ఉండుట చేత వింటి కొనపై తన మేని బరువంతయు ఉంచి నిద్రిస్తాడు. కొంతకాలం గడిచిన పిమ్మట ఇంద్రుడు మున్నగు దేవతలు అందరూ కూడా ఎల్లరూ కూడా బ్రహ్మతో కూడి ఒక యాగము చేయదలుస్తారు. మహాయజ్ఞ మగు విష్ణువే దేవకార్యం నెరవేర్చుటకు యాగాధిపత్యం వహించుటకును సమర్థుడని తలచి బ్రహ్మాదులు ఆ జనార్దనుని దర్శింప వైకుంఠముకు వెళ్తారు. అచ్చట వారికి హరి కనిపించలేదు. వారు జ్ఞానదృష్టితో శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉన్నాడనే జాడ తెలుసుకుని అచ్చటికి బయలుదేరతారు. నిశ్చలముగా యోగనిద్రలో మునిగిన జగత్పతిని, విభుని, ఈశానుని కనుగొంటారు. బ్రహ్మ, రుద్రుడు మొదలగు దేవతలు పరమ చింతాక్రాంతులైరి. అంత నిద్రలోను ఇట్లని, ఓ సురులారా, ఇప్పుడు ప్రస్తుతం మీ కర్తవ్యం ఏమిటి? ఆ హరికి నిద్రాభంగము చేయుటకు తగదు, అది మహాదోషము. కనుక మీరలెట్లైని మీరు తలపెట్టిన ఈ యజ్ఞకార్యము కొనసాగింపుడు. బ్రహ్మ ఇట్లనెను, నేను చెదపురుగును పుట్టించి ఈ నేల ఉన్న వింటి కొనను తినుటకు దానిని ఆదేశిస్తాను. చెదపురుగు వింటి కొనను తినగా నారి తెగుతుంది. అప్పుడు కానీ ఈ దేవదేవుడు నిద్ర నుండి మేల్కొనలేడు. దానివల్ల దేవకార్యం కూడా నెరవేరబడుతుంది, ఇందులో సందేహం లేదు అని దేవదేవుడగు బ్రహ్మ చెదపురుగును ఆదేశిస్తాడు. చెదపురుగు ఇట్లనెను, రమాపతియు జగద్గురుడు నగు దేవదేవునకు నేను నిద్రాభంగం ఎట్లా కలిగించగలుగుతాను? ఎవరికైనాను నిద్రను చెడగొట్టుట, సత్కథలు వినకుండా చేయుట, భార్యాభర్తల నడుమ కలతలు పుట్టించుట, తల్లి నుండి శిశువును వేరు చేయుట, ఇవి బ్రహ్మహత్యా పాతకములకు సమానములైనవని శృతులు ఒక్కాణిస్తున్నాయి. ఆ దేవదేవుని నిద్రాసుఖమును ఎట్లా నేను భంగము చేయగలుగుతాను? దాన్ని తినుట వలన నాకు వచ్చడి లాభమేమిటి? నేను పాపినగుటయే కదా. లోకములన్నీ తరచుగా స్వార్థపీడితులమై ఘోర దురితములు చేస్తూ ఉంటారు. అట్టి స్వార్థ మాషించే నేను తినవలేనా? బ్రహ్మ అప్పుడు ఇలా సమాధానమిస్తాడు. యాగంలో నీకు కొంత భాగం ఏర్పరుస్తాము కనుక నీవు వెంటనే విష్ణువు మేల్కొన్నట్లు చేయము. మా కార్యం నెరవేర్చబడుతుంది. యజ్ఞములందు వేల్చున్నప్పుడు యజ్ఞములందు ఇచ్చు అవిస్సుల నుండి కొంత ప్రక్కలకు ఉంచబడుతుంది. అది నీ భాగముగా తెలుసుకొనుము. ఇక త్వరగా నీ పని కొనసాగింపుము సూతుడు అని బ్రహ్మ చెప్తాడన్నమాట. అప్పుడు సూతుడు ఇట్లు చెప్పడం ప్రారంభిస్తాడు మునులకు. ఆ విధముగా బ్రహ్మ పలుకగా చెదపురుగు వెనువెంటనే వింటి నారిని కొరకడం ప్రారంభిస్తుంది. వెంటనే వింటి నుండి నారి తెగిపడుతుంది. తత్ఫలితంగా విల్లు నేలపై పడిపోతుంది. పడుటయే తడువుగా ఘోర శబ్దముతో భూమి దద్దరిల్లుతుంది. అది విని దేవతలందరూ భయపడతారు. బ్రహ్మాండము దద్దరిల్లుస్తుంది, భూమి కంపిస్తుంది, సముద్రము అల్లకల్లోలము చెందుతుంది, జలజంతువులు అదిరిపడతారు, పెనుగాలు వీస్తాయి, గిరులు గ్రక్కదలెను, గిరులు కొండల్లోని గ్రద్దలు ఆ గాలికి ఆహాకారాలు చేస్తూ ఉంటాయి. దుఃఖ సూచకములను మహోత్పాతములను ధూమకేతువులు రాలి పడతాయి. అన్ని దిశల నుండి ఘోర రూపము దాల్చెను. సూర్యుడు అస్తమించడం ప్రారంభిస్తాడు. ఇట్టి దుర్దినమున ఏమి మూడునో, ఎలాంటి పరిస్థితి ఏర్పడునో అని వేల్పులెల్లరూ బెల్లుగా భీతిల్లుతూ ఉంటారు.
దిక్కులన్నీ ఘోర రూపము దాల్చెను. సూర్యుడు అస్తమించెను. ఇట్టి దుర్దినమున ఏమి జరుగునో అని అందరూ భయభ్రాంతులైరి. అమరులిట్లు చింతించుచుండగా దేవదేవుడగు విష్ణుని యొక్క కిరీట కుండలములతో శోభిల్లు తల అదృశ్యమయ్యెను. కొంతసేపటికి కొంత సమయానికి ఎరపు గొలుపు పెంచి గట్లు విరిసెను. బ్రహ్మాది రుద్ర దేవతలప్పుడు తలలేని హరి మొండెమును గని విస్మితులై శోకసాగరమున మునిగి ఇట్లు వాపోయిరి. జగన్నాథ ప్రభు, ఇది నీ యమానుష లీలా రూపం ఏమి సనాతన? దీనివలన వేల్పుల కందరకు వంత మిక్కుటమైనది. నీవు అచ్ఛేద్యుడవు, అదాహ్యుడవు, అక్లేద్యుడవు, అశోష్యుడవు, నిత్యుడవు. ఇంతటి నీ తల తెగుట కే దేవత మాయ హేతువు కదా. నీ విటుల తల లేకున్నచో దేవతలెల్లరూ వసువులు కోల్పోదురు. మాకు నీ యందు ఇంకెటుల ప్రీతి కలుగుతుంది? కావున మేము మా స్వార్థము కోరి శోకించున్నాము. రమావల్లభ, ఇంతటి ఘోరమే దైత్యులచే గాని యక్షుల చేత గాని రాక్షసుల చేత గాని సాధ్యం కాదు. ఇది దేవతల వలననే జరిగి ఉంటుంది అని భావిస్తున్నాము. కావున ఎవరిని నిందించలేము, ఎవరిని దూషించలేము కదా. దేవేశ, మేమంతా దేవతలము, పరతంత్రులము. మేము ఇప్పుడు ఏమి చేయవలనో, ఎచ్చట కేగవలనో మూఢమతులమగు మాకింక శరణ్యమెవరో ఏమియూ తోచుటలేదు. విష్ణువు మాయావతి అగుట వలన సత్వరజస్తమ శక్తులు గల మాయా ఈ జగద్గురుని తల ఛేదింపబడినది. శివుడు మున్నగు దేవతలి తీరున వాపోచుండిరి. అదంతయు విని వేదవిదుడగు దేవగురుడు వారి దుఃఖను చల్లార్పదల్చి వారికి ఇలా చెప్తాడు. ఓ మహానుభావులారా, ఇట్లు రోధించుట వలన ఏమి ప్రయోజనము? ఇప్పుడెల్లా విధముల చక్కని ఆలోచనతో ఒక ఉపాయము ఆలోచించుటయే మన కర్తవ్యము. ఇప్పుడు ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించాలి. ఇంద్ర, అదృష్టము పురుషాకారమును రెండును సమానములే కనుక మతిమంతుడు తొలుత నుపాయము ఆలోచించవలెను. పిదప తప్పక దైవము అనుకూలిస్తుంది. అప్పుడు ఇంద్రుడు ఇలా సమాధానమిస్తాడు. దైవమే బలవత్తరమైనది. పురుషార్థం అర్థమునకు దారితీయును, పురుషార్థము అనర్థమునకు దారితీయును. అది వ్యర్థము. మనకు మన కళ్ళ ఎదుటనే విష్ణువంతటి వాని తల తెగిపడిన కదా. బ్రహ్మ ఇట్లనెను, కాలానుగుణముగా మంచి కానీ చెడు కానీ ఏది ప్రాప్తించినా దానిని తప్పక అనుభవించి తీరవలసి ఉంటుంది. ఎట్టివాడును దైవంను మీరలేడు కదా. దేహధారియగు జీవుడు సుఖదుఖములను అనుభవించి తీరవలసిందే, ఇందు సందేహం లేదు. నేను కాలబద్ధుడకు అగుట చేతనే నా తల శివుని చేత దుంపబడినది కదా. శాపకారణమున హరుని లింగము పతనముందినది కదా. నేడును హరి తల తెగి లవణసాగరమున పడినది. దేవేంద్రునంతటి వానికి సహస్ర బగుడకుట దుఃఖము తప్పలేదు. అతడును పదభ్రష్టుడు మానస సరస్సులో తల దాచుకొనెను కదా. ఇంతటి వారే దుఃఖములు గరచుచుండగా ఇక దుఃఖించని మానవుడెవరు? ఈ ఘోర దుఃఖ సంసార సాగరం ఎరికిని దాట శక్యము, సంసార సాగరాన్ని దాట శక్యము కాదు. కాన తెలివిగల మానవుడు ఆపదలో దుఃఖింపరాదు. అందుచే మనం ఇప్పుడు మహామాయా శ్రీ విద్యామయి సనాతన పరా ప్రకృతియగు నిర్గుణ దేవిని స్మరిస్తాం. ఆ దేవియే మన ఎల్ల కార్యములను చక్కగా సమకూర్చిపెట్టగలదు. ఆమెయే బ్రహ్మ విద్య, జగద్ధాత్రి, విశ్వజనయిత్రి, చరాచరాత్మక ముల్లోకములకు తల్లి. ఆ లోకములన్నీ ఆమె చేతనే నిలిచి వ్యాప్తమై వెలుగుచున్నవి కదా. అప్పుడు ఈ విధముగా దేవతలు ఒకరిలో ఒకరు చర్చించుకొంచున్నారు. అప్పుడు సూతుడిట్లు తెలియజేశాడు మునులకు అని ఈ ప్రకారంగా బ్రహ్మదేవతలతో పలికెను. బ్రహ్మ అలా ఆలోచిస్తున్న సమయంలో బ్రహ్మ దేవతలతో ఇలా పలికాడు. పిదప బ్రహ్మ వేదములను ఆదేశింపగా నవియు దేవకార్యం సాధించుటకు శరీరములు దాల్చి ఇతని ఎట్ట ఎదుట నిలిచి ఉన్నాయి. మీరు సర్వకార్యములలో సఫల మనరించుటకు పరాభట్టారికయో పురాతన బ్రహ్మ విద్యయు గూఢాగియు మహామాయము నగు మహాదేవిని స్మరించినప్పుడు అవి అని స్మరింపుడు అని వేదములను బ్రహ్మ ఆదేశించాడు. వేదాలను ఆ పరాశక్తిని ధ్యానించమని చెప్తాడన్నమాట. బ్రహ్మ వచనానుసారము సర్వాంగ సుందరములైన వేదములు విశ్వస్థితి కారణీయో జ్ఞానగమ్యమునకు మహామాయ నీ విధముగా ఈ విధంగా స్తుతింప ప్రారంభిస్తాయి. సకల భూతేశ్వరి శివకామిని విశ్వజనని శివాత్మిక మహామాయాదేవి నీకు మా నమస్కారములు. నీవే సర్వభూతములకు మూలాధారము కదా. నీవే ప్రాణుల ప్రాణమవు. నీ శ్రీ క్షమ బుద్ధి కాంతి శాంతి శ్రద్ధ మేధ ధృతి స్మృతి ఇవన్నీ నీవే కదా. ప్రణవ మందలి బిందుర్ధ చంద్రరూపమగు చంద్రస్వరూపమగు అర్ధమాత్రము అర్ధమాత్రము కూడా నీవే కదా. శ్రీ గాయత్రీ దేవతవు సప్త వ్యాహృతులు జయ విజయ ధాత్రి లజ్జ కీర్తి దయా స్పృహ ఇవన్నీ నీవే కదా అమ్మా. దయామృత తరంగిణి విశ్వమాత ముల్లోకముల సృష్టించు భవభవ భంజని వరేణ్య మహావిద్యా స్వరూపిణి వాగ్బీజ నివాసిని ఓ అమ్మ, నిన్ను రేయైన పగలైన సంస్థితి స్మరిస్తూనే ఉంటామమ్మా. హరిహర బ్రహ్మాదులు, ఇంద్రాగ్నులు, రవి సూర్యుడు, సరస్వతి లోకాధిపతులను నీచేతనే సృష్టించబడ్డారు కదా. ఇంతేకాదు, ఈ స్థావర జంగంలో అన్నింటికీ నీవే జనయిత్రివి, నీవే కారణము. నీవి జగముల నెల్ల నిర్మించనించి త్రిమూర్తులను సృష్టించి వారిచే సృష్టి స్థితి లయములను లొనరింపు చేయుచున్నావు కదా. అయినను నీవు ఏకాత్మవై తేజరిల్లుట చేత నీలో నీ సంసార వికార వాసనలు లేశమాత్రమున పడుచుపోగదా. నీ అనంత నామములను నీ దివ్య స్వరూపమును నీ వస్తుతత్వమును ఎరుంగజాలని వాడు భువనంబు అన్నింటిలోనూ నెవడునూ లేడు. ఒక చిన్న నీటి పడియను నీటి బిందువును దాటజాలని వాడు సత్య ప్రతిజ్ఞుడై మున్నీట నెట్లు ఈ మున్నీటిని ఎలా దాటగలదు? ఈ సాగరాన్ని ఎలా దాటగలదు? ఈ ఎల్ల వేల్పులం దొక్కడును నీ అనంత దివ్య విభూతులెరంగు గలవాడు లేనే లేడు కదా. నీ శ్రీమాత్ర దేవీ నామ మెంతయో మధురాతి మధురము. ఈ మిథ్యా జగముల నెల్ల రచించుటకు నీ ఒక్కతివే చాలు అనుటకు వేదవాక్కులు ప్రమాణభూతములు అయినాయి కదా. నీవే కోరికలు లేని దానవు, ఎల్ల భువనములకు కారణభూతురాలు కూడా నీవే కదా. కావున ఓ భగవతి, నీ విచిత్ర చరిత్ర మామది అద్భుతముగా తోచుతున్నది. వేదములనియు ఒక్కటి అయినను మనోవాక్కులకతీతమైన నీ మహోజ్వల ప్రతిభ నెరగలవు. ఇక మేమేమి గ్రహింపగలము? ఈ విష్ణు శిరము అదృశ్యమగుటకు నీకు తెలియదా? ఈ విష్ణు యొక్క శిరస్సు అదృశ్యమగుట నీకు తెలియదా? కానీ నీ విరంగియు తిరిగి తెలుసుకున్న దలంతువా? కాదేని మధువైరి బలవంతయో తెలుసుకుని చూతువా? హరియం దేదేని బలవత్తరమైన దోషమున్నందునను దోషముందంటావా? అదియును సరికాదు. ఏలన నీ పావన చరణ కమలములు కమలములను ఎవరైతే ధ్యానించే వారిని పాతకమును తాకనైనా తాకలేదు కదా. ఓ విశ్వమాత, ఈ హరి ఎల్ల వేల్పులలో చాలా దొడ్డవాడు. ఇతని విషయ ఉపేక్షింప తగదు. ఇతని తల తెగిపడుట చూడగా నబ్బురముగా ఉన్నది. మదిలో వింత కలిగించుచున్నది. ఓ అమ్మ, ఈ చావు పుట్టుకల వలన వింతల నడి తీగల త్రుంచుట నీవే సమర్థురాలవు. మరియు మధుసూదనుని తల మరల అతికించుటకు జాగేల ఎనరింతువో తెలియటలేదు. దేవతలను దోషయుతులే అని ఎంచి వారి దోషమునకు ఫలముగా హరిశిరమును దృంచితివా? లేక నరుల పాపము రాజునకు సంక్రమించును గాన నరుల దేవతల పాతకముల వలన ఇతని తల తెగబడినదో కాక మధుకైటభులను చంపుటచే ఇతనికి గర్వము బలిసెనని తలచి అతని తలను ఛేదించితివో? దీనికి కారణమేమో మేమే ఊహించి చాలకున్నాము. భవానీ, రణమున నోటుపడిన రక్కసులు విమల తీర్థములందు తపములు చేయగా వారికి వరములు సొంగితివో ఉసంగించినావు. కాదయేని తలలేని వాసుదేవుని గని వినోదింపదల్చితివో? నీవిందేమనుకుంటున్నావో కానీ మాకు మాత్రము హరి తల కనబడటలేదు. సనాతని కానిచో లక్ష్మీపై కోపించి ఇట్లు నడిచితివో? అయినచో పతిలేని ఆమె ముఖమెట్లు చూడగలవు? నీ అంశమున పుట్టిన కడలి రాపట్టి చేసిన నేరమును క్షమింపవలేను గదా. కావున ఇప్పుడు హరిని లేపి మాకానందము చేకూర్చుము తల్లి అని ప్రార్థిస్తున్నారు దేవతలు. మేము కార్యకుశలులము, ప్రభావ సంపన్నులము, దేవతలము, రేయైనా పగలైనా నీ చరణములే నమ్ముతాము కదా. ఓ దేవదేవి, ఈ లోకనాథుని బ్రతికించి మమ్మీ శోకవారధి నుండి దాటించము. శ్రీహరి శిరమే ఏమైనదో మాకు తోచుట లేదు. మేమిక మనుట ఎట్లు తెలియట లేదు. అమరులకు జీవనదాన మొసగు దివ్యామృతమూర్తిని నీవే కదా. ఈ జగములకు బ్రతికి వెలుగు చూపింపగదవే. సూతుడిట్లు చెప్పడం ప్రారంభిస్తాడు మళ్ళీ మూలకు. ఈ ప్రకారంగా సాంగములకు వేదములతో సామగులు సామగానము సలిపి తన్ను స్తుతింపగా గుణాతీత మహేశ్వరి పరమమాయ పరమానంద పరిమితురాలయ్యను. అంతలో అంతరంగముల కవిరామమైన యా శరీరవాణి సుస్వరము వేల్పుల ఉద్దేశించి ఇట్లు పలికింది. అమరులారా, నేను ప్రాజదవుల చేత ప్రస్తుతింపబడి వేదముల చేత ప్రస్తుతింపబడి ప్రసన్నమైతిని. మీరలు చింతను విడిచిపెట్టుడు, వదిలిపెట్టండి, స్వస్థులు కాండి, నా మాట నమ్మండి. ఎవ్వడి భూమిపై నన్ని దివ్య స్తోత్రమును స్తుతించునో, భక్తి ఉక్తుడై దీన్ని చదువునో, ప్రార్థించునో, పారాయణం చేయును, వాని ఎల్ల కోరికలు తప్పక ఫలిస్తాయి. వేదస్తోత్రము వేదతుల్యము కనుక ఎవడేని మూడు కాలములందును పరమభక్తి నిండారని వేదస్తోత్రము పారాయణము వరించినచో వాడు దుఃఖరహితుడై సుఖ శాంతులను పొందగలడు. లోకమందు కారణము లేక కార్యం లేదు కనుక నీ హరి శిరము తెగుటకు గల కారణమాలింపుడు. మున్నొకప్పుడు కడలిరా చూలి హరిప్రియురాలు హరిచెంతనే ఉండెను. అత్తరి మనోహరమగు ఆమె పద్మవదనమును గని హరి నవ్వెను. నన్ను చూచి ఊరకనే మాధవుడేల నవ్వును? తప్పక ఏదేని వికారము నా మొగమందు ప్రభువునకు ఒడగట్ట ఉండెనేమో, ఆ కారణంగా నవ్వేలవచ్చును. ఇతని నెమ్మదిలో అన్యవనిత నాకు సవతిగా నిలిచి ఉండెనో పునోని తలంచెను. ఆమె మేనియందప్పుడు తామసశక్తి ఆవేశించి ఉండెను. అందుచే ఆ మహాలక్ష్మి తమోగుణము చేతి కోపవంతురాలయ్యను. ఆ సమయమున దైవయాగమునను దేవకార్యమునకు ఆమె శరీరమందు దారుణమైన తామసశక్తి నిండి మెండుకొని ఉండెనదని తదావేశముచే నీ తల తెగి పడిపోవుగాక అని లక్ష్మి మెల్లగా హరితో అనెను. మునుపు మహావీరుడగు హయగ్రీవుడును దైత్యుండెను. మునుపు మహావీరుడగు హయగ్రీవుడను దైత్యుడు ఉండెను. అతడు సరస్వతీ నది తీరమున ఘోరముగా తపమునర్చెను. అతడు అన్నపానములను సుఖభోగములను విడనాడి విజితాత్ముడై మాయా బీజముగా ఏకాక్షర మంత్రరాజమును జపించుచు లలితాభూషణ భూషితమగు నా తామసిక శక్తి నన్ను శక్తితో ధ్యానించుచు 1000 ఏండ్ల దారుణమైన తపస్సు చేశాడు. అతడెట్టి తామస రూపమును ధ్యానించను, నేనదే తామస రూపమున అతనికి ఎదుట ప్రత్యక్షమైతిని. సువ్రత, నీకు వరం ఒసంగెదను, ఏదేని కోరుకొమ్మని సింహాసనాసీనైన నేనతనిని దయతల్చి పలికితిని. అతడు నా మాటలు విని భక్తితో నాకు ప్రదక్షిణ సాగిలపడి నొక్కెను. అతడు నా దివ్య స్వరూపము కాంచి కనుల నిండా ఆనంద బాష్పములు నిండా నన్ను కీర్తించెను. హయగ్రీవుడు ఇట్లా పలికాడు అమ్మవారితో: కామమోక్షములకు మహామాయాదేవి, భక్తాసు గ్రహ స్వరూపిణి, సృష్టి స్థిత్యంతల కారిణి, నీకు నమ సహస్రములు. నింగి గాలి నిప్పు నీరు నేలలకును శబ్దస్పర్శ రూప వరస గంధములకును నీవే మూలమైన దానవు కదా.
త్వక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములతో లలో వాక్పాణి పాద పాయుంబ స్థులలో శక్తి చేతను తమ తమ పనులు చేయుచున్నవి కదా. అప్పుడు శ్రీదేవి ఇలా పలికింది, ఓ దానవా, నీ అద్భుత తపమునకు నీ పరమభక్తికి మెచ్చితిని. నీకెట్టి కోరికను తీర్చెదను, వరమడుగుమని చెప్తుంది. హయగ్రీవుడు అనెను, అమ్మా, సురాసురుల కజేయుడైన యోగినై అమరుడనై చావకుండునట్లు వరము నాకిమ్ము అంది. శ్రీదేవి ఇట్లు పలికెను, పుట్టిన ప్రాణి తప్పక గిట్టను, గిట్టినదెల్లా తిరిగి పుట్టును. ఇది లోక మర్యాద. దీనికి విరుద్ధముగా ఎట్లు జరుగుతుంది? కావున చావు తప్పదని నిశ్చయించుకొని మరే దేని వరమడుగుము. హయగ్రీవుడను తల్లి, నా చావు కేవలం ఒక హయగ్రీవుని వలననే జరగవలను, ఇతరుని చేత కూడదు. ఇదే నా కోరిక. నా ఈ కోరిక తీర్చుము. శ్రీదేవి ఇట్లనెను, ఓ మహాభాగా, నీవిగా నీ ఇంటికి సుఖముగా ఉండము. హయగ్రీవుడు గాక ఇతరుని వలన నీవు చావవు అని పరాంబిక మహామాయ వరమొసిగి అదృశ్యమయ్యింది. ఆ రక్కసుడును ప్రమోదించి తన ఇంటికి వెళ్ళిపోతాడు. నాటి నుండి అతడు వేద విప్రులను మునివర్లను బాధింపడం ప్రారంభిస్తాడు. ముల్లోకములలో అతని ఎదుర్కొని తెగటార్చు వాడెవ్వడునూ లేకుండా పోతాడు. కావున దేవతలారా, మీరిప్పుడు ఒక గుర్రము తల తెచ్చి ఇండు దానిని మొండెమున కతికించి హరిని త్వష్ట మరల బతికించును. అప్పుడు ఆ స్త్రీ హయగ్రీవ భగవానుడా పాపిష్టుడగు క్రూరుడునగు హయగ్రీవ దానవుని తప్పక దురమాడగలడు. సూతుడిట్లను ఈ విధముగా భువనేశాని పలికి మౌనమునెను. దేవతలను మోద మల్లర దేవశిల్పియగు త్వష్టతో శ్రీహరి మండమునకు గుర్రము తల అతికించమని ఆదేశిస్తారు. ఆ శ్రీహరి హయగ్రీవుడు హయగ్రీవుని దిగటార్చును. ఆ శ్రీహరి హయగ్రీవుడుగా మారి హయగ్రీవుని సంహరిస్తాడు. ఇట్లు దేవతల కార్యము సాధింపు అని వేడిరి. అప్పుడు సూతుడు ఇట్లు చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ దేవతల వచనములు విని త్వష్ట సంతసించి వెంటనే వారి సమక్షంనే ఒక హయము తల దృంచి దానిని హరిమండమునకు అతికిస్తుంది. అంత మహామాయ దయవలన హరి హయగ్రీవుడు అవుతాడు. కొన్ని దినముల పిదప నా శ్రీ హయగ్రీవుడు యుద్ధమున మదగర్వితుడు దేవ వైరియగు దేవతలకు శత్రువైన హయగ్రీవుని నేల కూలుస్తాడు, సంహరిస్తాడు. ఈ సుందరమైన కథను వినిన మానవుడు సర్వదుఃఖములు బాసి సుఖించగలడు, సందేహము లేదు. ఈ శ్రీ మహామాయాదేవి చరిత్ర పవిత్రము, పరమపావనము, పాపనాశనము. దీన్ని చదివిన వారికి విన్న వారికి మేలు మేలు కలిగి కలములు చేకూరును. ఇది ముమ్మాటికి నిజము, సత్యము. ఇది శ్రీ దేవి భాగవతే మహాపురాణ ప్రథమస్కంధే హయగ్రీవావతార కథనం నామ పంచమోధ్యాయ సమాప్తం. శుభమస్తు.